వైసీపీలో ఎమ్మెల్యే టికెట్ కావాలంటే చంద్రబాబు గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, లేకపోతే pawan kalyan గారిని కానీ తిడితే తప్ప ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనని చెప్పి జగన్ గారు అనడంపై మీ యొక్క అభిప్రాయం ఏమంటారు?
అదే మరి మైలవరం వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు కూడా అదే కామెంట్ చేశారు. అంటే ఎవరైతే chandrababu naidu గారినో, లోకేష్ గారినో, pawan kalyan గారినో వాళ్ళని టార్గెట్ చేసి తిడితే ప్రమోషన్ ఉంటుంది. దానికి ఉదాహరణ గుడివాడ గుట్క కొడాలి నాని, లేకపోతే వల్లభనేని వంశీ, లేకపోతే పేరు నాని, వీళ్ళందరికీ కూడా స్థానాలు ఇచ్చింది దేనికి? తిడటానికే కదా. జోగి రమేష్కి అప్పుడు దాకా మంత్రి లేదు. చంద్రబాబు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి కాసేపు హడావుడి చేశాడు, చేయంగానే వెంటనే మంత్రి ఇచ్చారు. జోగి రమేష్ సినిమా పెడనలో అయిపోయింది, తీసుకెళ్ళి పెన్నూరులో పడేశారు. డిపాజిట్లు వస్తాయి అప్పుడు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చే మచిలీపట్నం నియోజకవర్గం సంబంధించినంత వరకు పేర్ని నాని గారికి కాదు, అతల తన తనయుడు పేర్ని కిట్టుకు మచిలీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటు ఖరారు అవుతుందని వార్తలు వినపడుతున్నాయి. దీనికి సంబంధించినంత వరకు మచిలీపట్నంలో కూడా ఇటు పక్కన తెలుగుదేశం janasena ఉమ్మడి అభ్యర్థి కింద కొల్లు రవీంద్ర గారికి కనుక ఇచ్చినట్లయితే ఎలా ఉంటుందంటారు? ఖరారు అవుతున్నట్టు వినపడుతుంది.
తెలుగుదేశం పార్టీ janasena అభ్యర్థిగా కొల్లు రవీంద్ర గారు అఖండమైన మెజారిటీతో మరి మచిలీపట్నంలో జెండా ఎగరేస్తారు. దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గ ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ janasena కార్యకర్తలందరూ కూడా పేర్ని నాని మీద చాలా కసిగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కొల్లు రవీంద్ర గారిని గెలిపించాలని చెప్పి మచిలీపట్నం ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నారు. అది ఖచ్చితంగా ఎలక్షన్లో జరిగి తీరుద్ది.
అదేవిధంగా షర్మిల వైసీపీలో కాకుండా కాంగ్రెస్లో చేరడానికి ప్రధాన కారణం ఏమంటారు?
అంటే షర్మిల గారికి మరి ఆస్తిలో వాటా ఇవ్వకపోవడం, అట్లాగే తల్లిని చెల్లిని ఇద్దరిని కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి బయటికి పంపించేసిన తర్వాత ఆవిడ వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టుకోవడం, తర్వాత కాంగ్రెస్తో సంప్రదింపులు జరుపుకుని మళ్ళీ Andhrapradesh లో ఏ రాష్ట్రంలో అయితే మా అన్న అన్యాయం చేశాడని చెప్పి ఆవిడ ఫీల్ అయిందో అదే రాష్ట్రంలో వాళ్ళ అన్నయ్య మీద పోరాటం చేయడానికి, నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేయడానికి, అలాగే రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆశయం కాదు కాంగ్రెస్ పార్టీ ఆశయం అని చెప్పి ఆవిడ జనాల్లో తీసుకెళ్తా ఉన్నారు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండడం కోసం చంద్రబాబు గారు ఏర్పాటు చేసినట్టు పోలవరం ప్రాజెక్టు కూడా కట్టిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు డెబ్బై పర్సెంట్ పైగా పనులు పోలవరం ప్రాజెక్టు పనులు చంద్రబాబు గారు హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. పోలవరం ప్రాజెక్టు లేట్ అవుతుంది, పట్టిసీమ తీసుకొస్తే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఉన్న పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే దీని కింద మళ్ళీ ఇద్దరు మంత్రులు ఉన్నారన్న, ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకునే పరిస్థితి.
అంటే డెబ్బై మూడు శాతం chandrababu naidu గారు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం, అట్లాగే మీరు కావాలంటే గిన్నిస్ బుక్ రికార్డులో కూడా పోలవరం ప్రాజెక్టులో ఒక్క రోజులో number of units concrete slab పోసిన రికార్డు కూడా ప్రపంచంలో పోలవరం ప్రాజెక్టుకు ఉంది. అటువంటి ప్రాజెక్టు ఒక రెండేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కష్టపడి ఉంటే ఇవాళ ప్రాజెక్ట్ అయిపోయి ఉండేది. అంటే ఏమీ తెలియనటువంటి ఒక చెమట దద్దమైనటువంటి అనిల్ కుమార్ని ఇరిగేషన్ మంత్రిగా పెడతాం. అతని కనీస అవగాహన కానీ అసలు ఆ ప్రాజెక్టుకు ఉన్నటువంటి వ్యవహారం కానీ తెలియకపోవడం, అటువంటి వాళ్ళని మంత్రిగా పెట్టి మరి అట్లాగే దాని తర్వాత అంబటి రాంబాబుకి అంబటి రాంబాబుకి ఇరిగేషన్కి అసలు సంబంధం ఏంటండి? అంబటి రాంబాబుకి ఇరిగేషన్కి సంబంధం ఏముంది? మరి పోలవరం ప్రాజెక్టు ఎలక్షన్లోపు అవగొడతా అన్నాడు, పోలవరం ప్రాజెక్ట్ అయిపోయిందా? ఆ రోజు మేము పట్టిసీమ ద్వారా నీళ్లు ఇస్తేనే పట్టిసీమ ఎందుకు దండగా పదిహేడు వందలకు వచ్చి కోట్లు ఖర్చు పెడుతున్నారు, పదహారు వందలు ఖర్చు పెడుతున్నారని చెప్పి అనేక విధాలుగా బాబు గారిని ఆ రోజు విమర్శించారు. నిజంగా పట్టిసీమ నీళ్లు కనుక లేకపోతే ఈ రాష్ట్రం ఎడారి అయిపోయేదని చెప్పి రైతులందరికీ కూడా తెలుసు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అభివృద్ధి అనేది ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో బాగా ప్రధాన సమస్యలు ఏమంటారు? అదేవిధంగా గుడివాడ నియోజకవర్గం సంబంధించినంత వరకు నాని గారి హయాంలో ప్రతి ఒక్క గడప గడపకి తిరిగి ఏమన్నా సమస్యలు ఏమన్నా అడిగి తెలుసుకోవడం ఏమన్నా జరుగుతుందా? నాని గారి హయాంలో ఉన్నటువంటి అభివృద్ధి ఎలా ఉంది?
కొడాలి నాని రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడు దాకా గుడివాడకి ఎమ్మెల్యేగా ఉన్నాడు. కానీ గుడివాడకి చేసింది శూన్యం. వాస్తవంగా గత పదిహేను ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నా అధికారంలో లేనని చెప్పి సొలుకౌరులు చెప్పాడు. ఇవాళ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది, నువ్వు బాగా బూతులు తిడుతున్నావు అని చెప్పి నీకు మంత్రి ఇచ్చారు. అయినా సరే నువ్వు ఈ గుడివాడ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏంటి? ఇవాళ నందివాడ మండలంలో జొన్నపాడు నుంచి కాళింగపేట, వెననపూడి నుంచి తమిరిస, నాగర్పాడు నుంచి రుద్రపాక మూడు రోడ్లు వేస్తే ముఖ్యమైనటువంటి రోడ్లన్నీ కూడా మండలంలో వేసినట్టే. నువ్వు మూడేళ్ళు మంత్రిగా ఉండి మూడు రోడ్లు వేయనాడు, నువ్వు ఎందుకయ్యా రాజకీయం, నీకు ఎందుకయ్యా గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం, నీకేంటి అర్హత? మరి గుడ్లవల్లేరులో అనేక రోడ్లు ఇబ్బంది పడతా ఉన్నాయి. మరి రూరల్ మండలంలో రోడ్లు సరిగ్గా లేవు. మరి టౌన్లో ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి, కొత్త మున్సిపల్ ఆఫీస్ రోడ్డు ముందు కనీసం మూడు బళ్ళు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ మూడు కార్లు పక్క పక్కన వెళ్ళొచ్చు. ఇవాళ కొత్త మున్సిపల్ ఆఫీస్ కట్టింది ఎవరు? కొత్త మున్సిపల్ ఆఫీస్ ముందు రోడ్డు వేసింది ఎవరు? మరి గుడివాడలో డివైడర్లు కట్టింది ఎవరు? మొక్కలు నాటింది ఎవరు? మరి నాగర్పాడు వంతెన ఇంతవరకు ఒకటే వంతెన గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ కూడా. గుడివాడలో ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ గెలిపించినప్పటికీ chandrababu naidu గారు అనేక నిధులు ఇచ్చి మరి ఆ రోజునటువంటి బీజేపీతో ఆ రోజు పొత్తులో భాగంగా అమృత పథకం కింద వెంకయ్యనాయుడు గారితో మాట్లాడి సుమారు నూట యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి మరి నాగర్పాడు వంతెన కానీ అనేక విధాలుగా మరి పట్టణ సుందరీకరణ కానీ ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఏ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సీసీ రోడ్లు అయితే ఉన్నాయో ఆ రోడ్లు మాత్రమే ఉన్నాయి. ఏ తెలుగుదేశం పార్టీ ఎల్ఈడి లైట్లు పెట్టిందో ఆ లైట్లు మాత్రమే ఉన్నాయి. మేమేమైతే వాటర్ కనెక్షన్లు ఇచ్చామో అవి మాత్రమే ఇచ్చా అవి మాత్రమే ఉన్నాయి. మేమేమైతే వాటర్ ట్యాంకర్లు ఉన్నాయో స్టిల్ ఇవాళకి పనులు అలాగే పెండింగ్లో ఉన్నాయి. కనీసం వాటర్ ట్యాంకర్లు కట్టలా, కట్టిన దానికి కనెక్షన్లు ఇవ్వాలా, ఎల్ఈడి లైట్లు తీసుకురాలా, కనీసం ప్యాచ్ వర్క్ కూడా వాళ్ళ ఇంటి రోడ్డుకి వెళ్ళాడో ప్యాచ్ వర్క్ కూడా చేసుకుని పాపం ఈ కొడాలి నానికి ఉంది. ఇప్పుడేదో ఎలక్షన్ స్టంట్ కోసం ఇంటి దగ్గరికి వచ్చే కార్యకర్తలు తిట్టుకుంటారేమోనని చెప్పి డస్ట్ పోసుకుని నాలుగు షోలు చేసే జ కొడాలి నానికి ఖచ్చితంగా ఓట్లు పడవు, డిపాజిట్లు రావు. నీ కళ్ళబొల్లి మాటలు ఎవడో వినే పరిస్థితి లేరు, నిన్నెవరో నమ్మరు. మరి అట్లాగే జనాలు కూడా రెండు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. అధికారంలో నువ్వు ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, నువ్వు చేసింది ఏంటి? మరి ఒక వన్ ఇయర్లో వెనిగండ్ల రాము గారు వచ్చారు. రాగానే రెండు వేల మందికి మరి ఉద్యోగాల అవకాశాలు కల్పించి జాబ్ మేళా పెట్టారు. మరి అలాగే మెడికల్ క్యాంపులు పెట్టారు. గుడ్లవల్లేరులో కానీ, నందివాడలో కానీ, టౌన్లో కానీ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా చదువుకోవడానికి చదువుకోవడానికి నిధులు ఇస్తున్నారు. మరి అట్లాగే ఎవరన్నా చనిపోయిన వాళ్ళకి ఏదన్నా బాగా పేదరికం ఉంటే వాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. మరి పెళ్ళిళ్ళకి కానీ ఎవరి ఇంట్లో కష్టం వచ్చినా సుఖం వచ్చినా మరి వెనిగండ్ల రాము గారు అనేక కార్యక్రమాలు కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గ్రామానికి కావాల్సినటువంటి అభివృద్ధిలో మీరందరూ భాగస్వామ్యం అవుతే నేను కూడా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరి అనేక విధాలుగా వెననపూడి వాటర్ ప్లాంట్కి సుమారు పదిహేను లక్షల రూపాయలు అమౌంట్ ఇవ్వడం కానీ, మళ్ళీ అలాగే కొన్ని కొన్ని గ్రామాలకి ఆయన సొంత నిధులతో రోడ్లు వేస్తుంటే కొడాలి నాని అడ్డుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినా సరే కొంతమంది ప్రజలు మాకు రోడ్డు కావాలి అని చెప్పంటే మరి రోడ్లు వేయడం కానీ, కొన్ని చోట్ల లైట్లు లేకపోతే లైట్లు వేయించడం కానీ, మరి అనేక విధాలుగా వాటర్ ట్యాంకర్లు తిరుగుతుంటే కావాలని ప్రజలకి మంచినీళ్లు ఇవ్వకుండా ఇవాళ వాస్తవంగా కొడాలి నాని నేను అధికారంలో నేనని చెప్పి మీ అందరికీ వాటర్ సమస్య శాశ్వత పరిష్కారం చూపకుండా కావాలని వాటర్ ట్యాంకర్ల మీదే తను నీళ్లు ఇస్తేనే మీరు తాగాలి, లేకపోతే లేదనే విధంగా ఈ ఇరవై ఏళ్ళు చూశాడు. సరే, ఈ ఒక్క సంవత్సరం మనం కూడా సేవా కార్యక్రమం చేద్దాం, తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, రాము గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాని పరిష్కారం చూద్దామని చెప్పి వాటర్ ట్యాంకర్లు పెట్టి తిప్పుతూ ఉంటే రాము గారు తెలుగుదేశం పార్టీ సేవ చేస్తే ఓర్చుకోలేనటువంటి ఈ కొడాలి నాని మరి వాటర్ ట్యాంకర్లు కూడా ఆపేటువంటి నీచమైనటువంటి సంస్కృతి దిగాడు. మరి అదేవిధంగా మాట్లాడితే ఎన్టీ రామారావు గారు బొమ్మలు పెట్టుకుని బ్యానర్లు కట్టుకుంటా ఉన్నావు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు కార్యక్రమం రోజు నువ్వేదో భోజనాలు పెట్టి హడావుడి చేస్తే కనీసం నీ భోజనాలు తిన్నా కూడా జనాభా రాలా, గుర్తుపెట్టుకో. నీ మొహం చూడక కూడా అసహించుకుంటున్నారు. నువ్వేదో షో చేసి దండేసి రాము గారి కంటే వచ్చే ముందే నువ్వు కార్లు వేసుకుని పారిపోయేటువంటి పరిస్థితి గుడివాడలో వచ్చింది అంటే, నువ్వు కరోనా అప్పుడు కానీ అనేక విధాలుగా ప్రజలు అల్లాడిపోతూ ఉంటే వాళ్ళ మొహం చూడలేదు, అందుకే ప్రజలు కూడా నీ మొహం ఇంకా చూడలేదు. ఖచ్చితంగా గుడివాడలో అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు, ఉపాధి కోరుకుంటా ఉన్నారు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా రైతులు వానలు పడినా లేకపోతే కాలువల్లో పూడికతీతలు తీకిపోయినా రైతు అనేవాడికి ఏ ఇబ్బంది వచ్చినా పొక్లైన్లు పెట్టి సొంత నిధులు ఖర్చు పెట్టేటువంటి అధికారంలో లేకపోయినా ఇన్ఛార్జ్ కూడా రాకపోయినా మరి రాము గారు అనేక కార్యక్రమాలు చేశారు. కనీసం పొలాలు మునిగితే కొడాలని కనపడ్డాడా? మరి గుడివాడ ముద్దుబిడ్డ తొక్కతోలు అని చెప్పి బ్యానర్లో హడావుడి చేయడం తప్పించి మరి ఈ గుడివాడకి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉండి కనీసం నాలుగు పనులన్నా చేసావా? మాట్లాడితే టిడ్కో ఇళ్ళు ఇచ్చాడున్నావు. టిడ్కో ఇళ్ళకి నీకు సంబంధం ఏంటి అసలు? టిడ్కో ఇళ్ళకి నీకు సంబంధం ఏంటి అసలు? ఆ రోజునటువంటి మంత్రి పినన వెంకటేశ్వరరావు గారు, అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎంపీపీ గుత్తా చంటి గారు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. నువ్వు అప్పుడు ఎక్కడున్నావు? తెలుగుదేశం పార్టీలో ఉన్నావు. నువ్వు పాదయాత్ర పెట్టావు, తెలుగుదేశం పార్టీ ద్వారా పాదయాత్ర పెట్టావు. నీకు కానీ ఆ స్థలం కేటాయించడానికి కానీ నీకు సంబంధ సంబంధమే లేదు. సరే, స్థలం ఆ రోజునటువంటి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో నువ్వు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్థలం వచ్చింది, అది నీ వల్ల అయితే కాదు కదా. ఇవాళ ఆ స్థలంలో chandrababu naidu గారు గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ పేదవాడికి కూడా నాకు ఇల్లు లేదు అని లేకుండా ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు ఇళ్ళు ఆయన ఆ రోజు కేటాయించారు మూడు ఫేజుల కింద. దాన్ని ఎనభై ఐదు శాతం పనులు అయిపోయినాయి, ఇంకో మిగిలింది పదిహేను శాతమే. మా గవర్నమెంట్ వచ్చుంటే మొదటి సంవత్సరంలోనే అందరికీ ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ కనీసం అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ సదుపాయం లేదు, వాటర్ సదుపాయం లేదు. ముందు ఏదో రకంగా ఎలక్షన్ లోపు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి నేను ఇల్లు ఇచ్చేసానని చెప్పి షో చేయడానికి నువ్వు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చావు. తీసుకొచ్చిన తర్వాత ప్రజలు కూడా సరే ఏదో ఒకటి తిక్కలాడుతాం, మనం ఎక్కడ పడతాం, ముందు మన ఇళ్ళలో మనం ఉందాం, ఇబ్బందులు పడైనా సరే ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం వస్తుంది, వాళ్ళు అన్ని సౌకర్యాలు సదుపాయాలకు ఇస్తారు, ఇచ్చిన తర్వాత మన ఇల్లు మనకుంటే లేకపోతే వీళ్ళు లాగేసుకుంటారనే భయంతో డబ్బులు కట్టలేక ఇబ్బందులు పడుతూ మరి ఆ రోజు ఫ్రీగా ఇల్లు ఇచ్చేస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడేమో డబ్బులు కట్టమంటా ఉన్నాడు టిడ్కో ఇళ్ళకి. నువ్వు ఏదైతే టిడ్కో ఇళ్ళు నేను ఇప్పించా అనుకుంటున్నావో ఆ టిడ్కో ఇళ్ళు ఎవరు ఇప్పించారో ఏంటో కూడా జనాలందరికీ కూడా తెలుసు. కొడాలి నాని గుడివాడకు చేసింది గుండు సున్నా. రేపు ఎలక్షన్లో అట్లాగే బ్యాలెట్లో కూడా అయ్యే నెంబర్లు చూస్తాడు, దగ్గరలోనే ఉంది. గుడివాడ నుంచి పారిపోయే పరిస్థితి కూడా దగ్గరలోనే ఉంది.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారు శంఖారావం పేరుతో ప్రజలకు దగ్గర అవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎలా చూస్తారు?
nara lokesh గారి పాదయాత్ర ఎంతో దిగ్విజయంగా చిత్తూరు జిల్లా నుంచి విజయనగరం దాకా చాలా బ్రహ్మాండంగా పాదయాత్ర జరిగింది. యువకుల్లో ముఖ్యంగా ఉత్సాహం రావడం, మరి ఎవరైతే నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ పెద్ద ఎత్తున ఆయన పాదయాత్రకి సంఘీభావం తెలిపి లోకేష్ గారు మా కష్టాల్లో ఉన్నాడు, ఆయన కోసం మేమందరం కూడా కష్టపడతామని చెప్పి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున స్వాగతం పలికారు. అదేవిధంగా శంఖారావంతో మళ్ళీ శ్రీకాకుళం జిల్లా నుంచి రాయలసీమ దాకా ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరం, అలాగే janasena శ్రేణులందరూ, బీజేపీ వాళ్ళు కానీ, అట్లాగే ముఖ్యంగా యువతి యువకులందరూ కూడా భారీ ఎత్తున లోకేష్ గారికి స్వాగతం పలకడానికి అందరం కూడా సిద్ధంగానే ఉన్నాం.
అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి సీఎం గారు సిద్ధం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది, అది ఎలా ఉంటుందంటారు?
అంటే ఒక మూడు నాలుగు ఉమ్మడి జిల్లాల మీద నుంచి జనాలను సేకరించి డబ్బులు ఇచ్చి, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి, మందిచ్చి కూర్చోమన్నా కూడా జనం ఈ గోల వినలేక, ఈ చెప్పుడు మాటలు వినలేక బయటికి పారిపోతుంటే పోలీసులను అడ్డుపెట్టి సభలో నుంచి బయటికి వెళ్ళనివ్వకుండా ఒక నలభై యాభై కాన్స్టిట్యున్సీల నుంచి పోగేసిన జనాలతో మీటింగ్ పెట్టుకుని సిద్ధం అంటే జనం కూడా మీ అందరి మీద పోరాటానికి సై అని చెప్పి రెడీగానే ఉన్నారు.